హాయ్ హలో అండి, ఇవాళ మనము పండుమిర్చి పచ్చడి చేద్దామండి. ముందుగా పండుమిర్చిని మనం కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలంటండి. కొంతమంది మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, పచ్చడికి ఎప్పుడైనా సరే ఇలా అవుగా ఉన్నవి తీసుకుంటే ఏంటంటే కారం తక్కువ ఉంటాయంటండి, సన్నగా గింజలు ఎక్కువగా ఉన్నాయేమో కారం ఎక్కువగా ఉంటాయంటండి. చూసి తీసుకోవాలి. కొంతమంది ఏమో చింతకాయతో చేస్తారు, కొంతమంది ఏమో నేనేమో చింతపండుతో చేస్తున్నానండి. ఇప్పుడు ముందుగా వీటిని మనం ఆల్రెడీ కడిగి నేను గాలికి ఆరబెట్టానండి. నైట్ మొత్తము గాలికి ఆరిపోయాయి. ఇప్పుడు వాటిని మనము తొడమలు తీసుకొని సుంచుకొని ఒక దాంట్లో వేసుకుందాము. ఈ పండుమిర్చి పచ్చడి అయితే సంవత్సరం కూడా నిల్వ ఉంటుందండి, మనం చేసే దాన్ని బట్టి ఉంటుంది. మొత్తం అన్ని తొడమలు తీసుకున్నాను చూడండి, ఇందులో వేసి పెట్టుకున్నాను గిన్నెలో. వీటికి ఇప్పుడు మనకు కావాల్సినంత చింతపండు అలాగే వెల్లుల్లిపాయలు మొత్తము తొక్కు తీసి పెట్టుకుందామండి. తొక్కు తీసుకున్నాక ఫస్ట్ వీటిని ఒక కడాయి పెట్టి కడాయిలో వేయాలండి. వీటిని పండుమిర్చిని వేసి కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేయాలి. ఎందుకు ఫ్రై చేస్తున్నామంటే మనము అందులో ఏదైనా వాటర్ తేమ ఉంటుంది కదండి, అది మనం ఫ్రై చేస్తే అది అనేది పోతుంది. కొంచెం ఫ్రై కొద్దిగా 5 మినిట్స్ చిన్న మంటలో ఫ్రై చేసి ఆయిల్ వేయాలి. అందులోనే చింతపండు కూడా మనం అంతా గింజలు నార తీసి పెట్టుకోవాలండి. చింతపండు మనం కారంని బట్టి వేసుకోవాలండి. కారం ఎక్కువ ఎక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఈ విధంగా తీసి ఇప్పుడు మనము ఫ్రై చేస్తున్నాం కదండి, అందులో వేసేసేయాలి పండు మిర్చి. దీంట్లో వేస్తే ఏంటంటే మనకు మిక్సీలో మెత్తగా మెత్తగా అయిపోతుంది ఇందులో వేయంగానే. ఇప్పుడు చింతపండు కూడా రెండు కలిపి కొద్దిసేపు మనం జస్ట్ కలిపి ఆఫ్ చేసేయాలి స్టవ్. ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి, జస్ట్ హీట్ అయ్యి వాటర్ అనేది పోయే వరకు చేసాం మనము. ఇప్పుడు ఇందులో వేసి చింతపండును కూడా కలిపేసి మనము స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లార్చాలండి. చల్లారినాక మిక్సీ చేసుకోవాలి, ఎందుకంటే వేడి మీద చేయొద్దు పచ్చడి ఎప్పుడైనా. సో పక్కన ప్లేట్లో పెట్టేసాము, అది కొద్దిసేపు చల్లారనిద్దాం. ఈ పండుమిర్చి పచ్చడి అనేది బాగుంటుందండి, పెరుగన్నంలో కానీ మామూలుగా కూడా తినడానికి. అప్పుడప్పుడు కారం కారంగా తినాలన్నప్పుడు తినొచ్చండి, ఇది బాగుంటుంది మనకి. పడని వాళ్ళు తినొద్దండి మిరపకాయలు, ఓకేనండి. ఇప్పుడు దీన్ని మనం చల్లారనిస్తాము. ఇప్పుడు కొంచెం చల్లారిపోయింది చూడండి, మనము ప్లేట్లు వేసి పెట్టాము కదా. ఇప్పుడు దీన్ని మనము దీంట్లో మనము కొంచెం జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయ వేస్తామండి. కావాలంటే కొంచెం మెంతులు కానీ కొంచెము సాజీరా మెంతులు కానీ జీలకర్ర వేపిన పౌడర్ కానీ వేసుకుంటారండి. నేను రుబ్బేటప్పుడే వేస్తున్నాను. ఉప్పు, వెల్లుల్లిపాయ, జీలకర్ర మూడు కలిపి వేస్తున్నాను. మూడు కలిపి కొద్ది కొద్దిగా మనం మిక్సీ చేసేటప్పుడే ఉప్పు మాత్రం చాలానే పడుతుందండి. చిన్న కప్పు తీసుకున్నాను చూడండి. కొద్ది కొద్దిగా అన్నీ వేసి మిక్సీలో వేసుకొని మనము పేస్ట్ లాగా రుబ్బేసి పెట్టేసుకుందాం. కొంచెం బరకగా రుబ్బి పక్కన పెట్టి తర్వాత పోపు వేసుకునే వాళ్ళు వేసుకుంటారండి. లేదా మనం ఒకటేసారి మొత్తం పేస్ట్లా చేసి మనం తినేటప్పుడు మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంతవరకు తీసుకొని పోపు వేసుకొని తింటే బాగుంటుందండి. అంత ఒకేసారి వేస్తే బాగోదు. ఎప్పుడు ఎంత కావాలో అంత తీసుకోవాలి. ఫస్ట్ మిక్సీలో ఇవన్నీ వేసి ఉప్పు వేసి కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి కొద్ది కొద్దిగా 2 బ్యాచెస్గా రుబ్బానండి. కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి
2 బ్యాచెస్గా వచ్చేసానండి. ఎక్కువ క్వాంటిటీ ఉన్నందుకు మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టాను.
ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాము. గిన్నెలోకి తీసుకున్నాక ఒక కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి అది హీట్ ఎక్కాక అందులో మనం కొంచెం జీలకర్ర ఆవాలు, వెల్లుల్లిపాయ ఒక 2-3 వేసాను. ఎందుకంటే ఆల్రెడీ మనం అందులో మిక్సీలో వేసాం కదా వెల్లుల్లిపాయ, అందుకనే ఇప్పుడు కడాయిలో మనం ఓన్లీ ఒక 2-3 వేసాను చూడండి. కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఆవాలు, ఫ్రెష్ కరివేపాకు వేసానండి, స్మెల్ బాగా వస్తుంది. వెల్లుల్లిపాయ కూడా వేసాను. స్పైసీ వాళ్ళకి స్పైసీగా బాగుంటుంది, స్పైసీ తినని వాళ్ళకి స్పైసీ తక్కువ చేసుకొని తీసుకోవచ్చండి. పోపు కొంచెం ఫ్రై అవ్వనిద్దాము. ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారాక మనం మిక్సీ చేసి పెట్టిన పచ్చడిలోకి ఇది మిక్స్ చేసేద్దామండి. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. కొంచెం చల్లారనిద్దామండి. నేను చాలా కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను, కొద్దిగా లైట్గా యాడ్ చేశాను. స్టవ్ మీద తీసేసి ఇప్పుడు ఇందాక మనం మిక్సీలో ఇది ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాం కదండి ఇది పచ్చడి. ఇప్పుడు చల్లారినాక ఇది అందులో వేయాలి, అందుకని అక్కడ పక్కన పెట్టాను. చల్లారాక ఇప్పుడు ఇందులో మిక్స్ చేశానండి. సూపర్ యమ్మీ టేస్టీగా పండుమిర్చి పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉందండి. చూస్తుంటేనే సూపర్ సూపర్గా ఉంది, కానీ తిని చూసి చెప్తున్నాను బాగుందండి. పచ్చడి అయితే బాగుంది, చాలా బాగుంది. తిని చూసి చెప్తున్నాను మీకు టేస్ట్ అయితే. ఇది పెరుగులో వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది, వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, thanks for supporting, thank you so much.